దివ్య కిచెన్లో వంట చేస్తూ ఉంటే ఇక్కడ భరణి అలానే సుమన్ నిఖిల్ భోంచేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు తింటూ మాట్లాడుకుంటూ ఉంటే అంతలో ఇమ్ము అంటారు, నాకు వదిలేసి మీరు బాగానే తినడం మొదలెట్టారుగా, నన్ను కూడా కలుపుకోండి మీతో పాటు అంటూ తింటూ ఉంటారు. మరోవైపు తనుజ అక్కడ అలా సోఫాలో కూర్చొని ఉంటే కళ్యాణ్ ఈరోజు ఏమైందో తనుజని అస్సలు వదిలిపెట్టడం లేదు. ఇక తనుజ ఉన్న ప్లేస్కి వెళ్ళి కూర్చుంటాడు. ఏంటి తనుజ అలా ఉన్నావు అని అడిగితే, అదేమీ లేదు, చూసావు కదా నేను ఎంత కష్టపడి ఆడానో, కానీ అసలు కెప్టెనే కాలేకపోయాను, ఈ విషయం తలుచుకుంటే చాలా బాధగా ఉంది కళ్యాణ్ అంటూ ఎమోషనల్ అవుతుంది. ఇక కళ్యాణ్ అంటాడు, చూడు వచ్చేవారు నువ్వే కెప్టెన్ అవుతావు, ఇది నేను ఇస్తున్న మాట నీకు, నేను అయినంత వరకు నేను ఉన్నంత వరకు వచ్చే వరకు నువ్వే కెప్టెన్ అవ్వేలా నేను ట్రై చేస్తాను అంటూ కళ్యాణ్ ఇక్కడ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్నాక తనుజ నార్మల్ అవుతుంది, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది, హౌస్లో నాకంటూ ఒకరు ఉన్నారని ఫీలింగ్లో ఉంటుంది. మరోవైపు దివ్య అయితే వంటగదిలో గరిటె తిప్పుతూనే ఉంటుంది. సుమన్ కాస్త కోస్త హెల్ప్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు తనుజ వీరందరూ కలిసి ఫన్ చేస్తూ ఉంటారు. ఇక దివ్య తన వంట పూర్తి చేసుకొని భరణి దగ్గరికి వస్తుంది. ఇక భరణి దగ్గరికి వచ్చాక నామినేషన్ ప్రాసెస్ కోసం వీటన్నిటి కోసం మాట్లాడుతూ తెగ డిస్కస్ చేస్తుంది. సుమన్ మధ్యలో అయితే వింటూ ఉంటాడు. ఈ మధ్య సుమన్ బాగా దివ్య పార్టీ అయిపోతున్నాడు అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా దివ్యతోనే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు.